ఆనాడు కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తే, అంత కాలం నుండి దేవునితో వారు సహవాసం చేసి దేవుడు రొట్టెను ఎందుకు విరిచాడో వారు తెలుసుకోలేకపోయారు. ఈనాటి క్రైస్తవం కూడా దేవుని దగ్గరికి ఎందుకు వెళ్తున్నామంటే ఆయన నమ్ముకున్నాం గనక ఆయన దగ్గరికి వెళ్ళకపోతే ఆయన ఏదైనా చేస్తాడనే భయముతో. కానీ ప్రభు అంటున్నాడు కదా దేవుని వాక్యములో, ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని ఎరిగి రావాలట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరానికి నీవు ఏ మనసుతో వస్తున్నావో దేవునికి తెలుసు. దేవుని సన్నిధికి నువ్వు ఏ మనస్సు కలిగి వస్తున్నావో, దావీదు మనస్సు కలిగి వస్తున్నావా, సౌలు మనస్సు కలిగి వస్తున్నావా, దావీదులాగా దేవుణ్ణి ఆరాధించడానికి వస్తున్నావా, సౌలులాగా ఆరాధించినట్టుగా నటించడానికి వస్తున్నావా? దైవ సంగమా, దేవుని ప్రజలారా, ఈరోజు నువ్వు దేవుని మందిరానికి ఏ పర్పస్ అయితే వచ్చావో దేవునికి తెలుసు. దైవ సంగమా, దేవుని ప్రజలారా, దేవుడు కోరుకునేది ఏంటో తెలుసా? నా దగ్గరికి రాకపోతే నేను శిక్షిస్తానని భయంతో రావడం కాదు. నా దగ్గరికి ఎలా రావాలంటే నా తండ్రిని ఆరాధించడానికి, నా దేవుణ్ణి ఆరాధించడానికి, నా రక్షకుని ఆరాధించడానికి, నా కొరకై ప్రాణము పెట్టిన నా యేసుని సేవించడానికి, ఆయనను ఆరాధించడానికి రావాలి. దేవునికి స్తోత్ర. ఆ మనసు ఎప్పుడైతే నీలోనికి వచ్చిందో దేవుడు నీ పట్ల అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు.